హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఇంకొక కొత్త డిజైన్ చూపిస్తాను. border తోటి సింపుల్గా సింపుల్ డిజైన్ చూపిస్తున్నాను మీకు border యూజ్ చేసి. చూడండి, ఇప్పుడు ఈమె హైట్ వచ్చేసి పద్నాలుగున్నర ఉందన్నమాట. అయితే నేను ఒక one one and half inch ఎక్కువ పెట్టుకున్నాను అనమాట ఈమెది, ఎందుకంటే ఆ డిజైన్కి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అవసరం అనమాట. అందుకే హైట్ ఎక్కువ పెంచుకున్న ఖాళీ. చూడండి, ఇట్లా కట్ చేసుకున్నా మొత్తము. అయితే నెక్ వచ్చేసి ఆమెది పన్నెండు ఇంచులు అనమాట. పన్నెండు ఇంచులు అంటే నాకు నేను పదమూడు ఇంచులు పెట్టుకున్నాను, ఎందుకంటే ఒక వన్ ఇంచు మనకి ఎక్స్ట్రా కావాలన్నమాట. అందుకే నేను దీన్ని ఏం చేసిన పదమూడు ఇంచులు నెక్ హైట్ పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని దీన్ని ఏం చేసిన ఖాళీ నెక్కు ఇక్కడ వచ్చేసి మూడున్నర పెట్టుకున్నా, ఇట్లా మూడున్నర ఇలా మూడున్నర వెడల్పుతో పెట్టేసేసుకున్నా ఇట్లా. తర్వాత ఇక్కడ వచ్చేసి రెండున్నరనే పెట్టుకున్నా అనమాట ఈ నెక్ వెడల్పు. చూడండి, ఇట్లా నెక్ వెడల్పు రెండున్నర వేసుకొని ఇట్లా బాక్స్ వేసుకున్నా ఫస్ట్. ఇక్కడ ఇలా బాక్స్ స్ట్రైట్లో వేసుకున్నా అనమాట. తర్వాత కింద కొంచెం వెడల్పు ఎక్కువ చేసిన మూడు మూడున్నర పెట్టుకున్నా, పైన వచ్చేసి రెండున్నర పెట్టుకుని తర్వాత దాన్ని ఇట్లా కొంచెం ఇట్లా షేప్ చేసుకొని తర్వాత మళ్ళీ దాన్ని ఇట్లా రౌండ్ షేప్లో తీసుకున్నాను అనమాట. అంటే ఒక వన్ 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 ఇంచ్ బయటకు వచ్చింది అనమాట వెడల్పు రావడానికి నేను, అందుకే ఇలా ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇట్లా ఇట్లా అని ఇట్లా కట్ చేసుకున్నా. తర్వాత ఏం చేయాలి దీన్ని చూడండి, ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇలా మార్క్ వేసుకున్నాం కదా, దీన్ని దీన్ని ఈ షేప్లో కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా స్ట్రైట్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసినప్పుడు మనకి ఇది ఎక్స్ట్రాగా ఇది కరెక్ట్ సైజులో పెట్టుకోవాలి. ఈ కిందిది మాత్రం ఎక్స్ట్రా ఒక వన్ ఇంచ్ కింది దాంట్లో తీయాలన్నమాట. పై దాంట్లో మాత్రం సమానంగా పెట్టుకోవాలి, కింది దాంట్లో ఎక్స్ట్రా వదులుకోవాలన్నమాట మనం. అందుకే నేను ఏం చేసిన ఒక వన్ ఇంచు నెక్ డీప్ దించిన అనమాట. నెక్ వన్ ఇంచ్ కిందికి డీప్ దించితే ఇది అనేది ఇది ఇట్లా కట్ చేసి దీన్ని చూపిస్తాను మీకు మంచిగా. ఇలా కట్ చేసుకుంటాం కదా, చూడండి నేను ఇలా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకున్నాక తర్వాత చూడండి, ఇప్పుడు ఇది కరెక్ట్గా దీనిపైన నేను ఇలా పెట్టేసేసుకుంటాను అనమాట. అంటే మనకి ఒక వన్ ఇంచ్ దీని కిందికి పోయి మనకి కరెక్ట్ అయిపోతుంది అనమాట. ఆమె హైట్ ఎంత ఉందో అంతలా మనం కరెక్ట్ చేసుకోవాలన్నమాట. నాకు వచ్చేసి పన్నెండున్నర అనమాట, పద్నాలుగున్నర సారీ పద్నాలుగున్నర అంటే మనకి ఎంత కావాలో అంతే సెట్ చేసుకోవాలి దీన్ని. చూడండి, ఇక్కడ కొంచెం మనకి నెక్ కూడా వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇట్లా ఇట్లా వన్ ఇంచ్ నేను ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను మీకు అర్థమయ్యేటట్టుగా. చూడండి, హైట్లోనే నేను ఒక వన్ అండ్ హాఫ్ ఎక్కువ ఎక్కువ పెట్టుకున్నా. చూసుకోండి, ఇట్లా మనకి ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసింది కదా. దీన్ని మొత్తం నేను లైనింగ్కి అటాచింగ్ చేసుకున్నా. చేసుకొని ఇప్పుడు నీకు border ఎట్లా వేయాలో చూపిస్తాను నేను. ఇది నాకు కొద్దిగా అంతనే మిగిలింది అనమాట, border ఎక్కువ మిగిలేదు లేదు. ఇట్లాంటివి రెండు చేసిన అనమాట. ఒకటేమో ఇందులో పెద్దగా ఉండే border బార్డర్ని నేను రెండు హాఫ్ చేసిన అనమాట. చేసి ఒక హాఫ్ ఏమో దీనికి వేస్తున్నా, ఇంకొక హాఫ్ దీనికి వేస్తున్నా అనమాట. చూడండి ఇట్లా ఇలా ఈ కొంచెం సగం చేసిన బార్డర్ని ఇలా నేను చూడండి ఇట్లా ఇలా లైట్గా తిప్పేసుకోవాలన్నమాట. మనకి ఎంతవరకు ఇది ఎంతవరకు తిరుగుతుందో అంతవరకే యూజ్ చేసుకోవాలి బార్డర్ని. చూడండి ఇట్లా మొత్తం ఇలా నీట్గా కుట్టేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా ఇలా మొత్తం కుట్టుకోకుండా కొంచెం వదిలేసుకొని కుట్టుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇట్లా ఫ్లో ఫోల్డింగ్ చేసేసుకొని దీని కింద ఇట్లా పెట్టి దీని కార్నర్ మీద ఒక కుట్టు వేసేసుకోవాలన్నమాట. ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఇట్లా మొత్తం లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా కార్నర్కి కుట్టు వేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా నీట్గా కార్నర్కి. తర్వాత ఈ ఇక్కడ కంపల్సరీ మనకి కొంచెం కుచ్చు వస్తుంది అనమాట. చూడండి ఇది ఇట్లా మధ్యలో ఈ రెండిటి అంత ఈ రెండిటి మధ్యలో ఇక్కడ ఒక చిన్న కుచ్చు పెట్టేసేసుకోవాలి ఇట్లా కార్నర్కి. చూడండి ఇలా నీట్గా నీట్గా పెట్టేసేసుకొని ఇట్లా బుగ్గ రాకుండా నీట్గా ఒక కుచ్చు మధ్యలోకి సెంటర్లోకి ఇట్లా కుచ్చు చిన్నగా పెట్టేసేసుకొని తర్వాత ఈ కుచ్చు వరకు వచ్చేసి ఈ కుచ్చు మీదనే ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. మనకి కుచ్చు కనబడకుండా నీట్గా కనబడేటట్టుగా ఒక కుట్టు దీనిపైన పెట్టేసుకున్నాం అనుకో, ఆ కుచ్చు అనేది మనకి ప్రెస్ అయిపోతుంది అనమాట. మనకి బయటికి ఇట్లా కనిపించదు అనమాట. ఇక్కడ కుచ్చు పెట్టినట్టుగా చిన్నగా ఒక కుట్టు వేసేసుకోవాలి దీనిపైనే. వేసుకొని ఈ రెండు మళ్ళా సమానంగా ఇలా ఇలా కార్నర్కి మొత్తం వేసేసుకోవాలన్నమాట. ఇట్లా ఇట్లా ఫోల్డింగ్ మొత్తం చేసేసుకొని ఇక్కడ కార్నర్ వరకు ఇట్లా నీట్గా చూడండి ఇట్లా ఎక్కడ కుచ్చు రాకుండా లూజ్ లూజ్ రాకుండా ఇట్లా మంచిగా నీట్గా వేసేసుకోవాలి. చూడండి చూడండి ఇప్పుడు ఇలా మొత్తం రెడీగా చేసుకున్నాక ఈ ఎక్స్ట్రా క్లాత్ని సేమ్ ఇది రౌండ్ ఎలా ఉందో ఇది దీన్ని ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాక చూడండి ఇది ఎట్లా వేసినామో ఇంకొకటి కూడా సేమ్ ఇట్లానే వేసుకోవాలన్నమాట. తర్వాత దీనికి కార్నర్కి పైపింగ్ వేసుకుందాం. చూడండి శారీ క్లాత్ ఉందన్నమాట. నేను శారీలో నుంచి ఒక టెన్ సెంటీమీటర్ క్లాత్ తీసుకున్నాను. దీన్ని నేను కార్నర్లకి పైపింగ్ వేసుకుంటాను అనమాట. చూడండి ఒక్కొక్క వన్ వన్ పావు అంత వెడల్పుతోటి పీసెస్లు కట్ చేసుకుంటున్నాను నేను. ఒక ఇలా కట్ చేసుకున్న పీసులు అన్నిటినీ చూడండి ఇట్లా క్రాస్లో ఇలా జాయింటింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి తర్వాత ఈ ఈ క్లాత్ జాయింటింగ్ చేసినాం కదా, దీన్ని ఇలా అనుకొని దీనిపైన మళ్ళీ ఇంకొక క్లాత్ పెట్టేసుకోవాలన్నమాట. మనకి ఉల్టా సీదా అనేటివి వచ్చేస్తాయి అనమాట మనకి.
చూడండి, ఇలా అన్ని పీసెస్లు జాయింటింగ్ చేసుకున్నాను కదా, ఇలా కనిపిస్తుంది అనమాట మనకి. దీన్ని నేను పైపింగ్ వేసుకుంటున్నాను. వీటికి ఈ రే ఇవి వీటికి మొత్తం ఇలా నీట్గా హ్యాండ్ పైపింగే వేస్తానమాట నేను. చూడండి, ఇట్లా టైట్గా గుంజాలి. ఇది క్లాత్ని కొంచెం టైట్, చాలా టైట్ కాకుండా కొద్దిగంత టైట్ గుంజాలన్నమాట. ఈ సైడ్ పా పాట్లకి ఇట్లా రెండు వైపులా సేమ్ ఇట్లానే పైపింగ్ వేసుకోవాలి. చూడండి, ఈ కింది పాటుకి కూడా సేమ్ ఎట్లానే వేసేసుకోవాలన్నమాట. కొంచెం చూడండి, ఈ రౌండింగ్లో కొంచెం ఎక్కువ గుంజుకోవాలి, ఎందుకంటే రౌండ్ షేప్ మనకి నీట్గా వచ్చేస్తుంది అనమాట. కొంచెం టైట్ ఎక్కువ పట్టుకుంటున్నాను చూడండి. మళ్ళీ నార్మల్గా గుంజి ఖాళీ ఈ రౌండింగ్లలోనే కొంచెం టైట్, ఇంకొంచెం టైట్ ఎక్కువ పట్టుకుంటున్నాను అనమాట. చూడండి, మళ్ళీ నార్మల్గా గుంజుతున్నాను నేను. చూడండి, ఇట్లా మనం పైపింగ్ క్లాత్ వేసుకున్నాం కదా, దీన్ని ఏం చేయాలి, ఒక ఫోల్డింగ్ ఇలా ఫస్ట్ మడుచుకొని దీనిపైన ఒకటి కుట్టు పెట్టుకోవాలన్నమాట మనము. ఎందుకంటే మనకి రఫింగ్ అనేది బయటికి కనిపించకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది మనకి పైపింగ్ కూడా. ఇట్లా చాలా నీట్గా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు పట్టి వచ్చేటట్టుగా ఫోల్డింగ్ చేసుకోవాలి మొత్తము. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇదంతా నేను ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. తర్వాత దీన్ని ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ ఇవ్వాలి. మనకి థ్రెడ్ పైపింగ్ ఏ సైజులో ఉంటుందో ఆ సైజులోనే ఇట్లా సన్నం మొత్తం ఇలా ఇదే సైజ్ తోటి అంతా పైపింగ్ వేసుకొని రావాలన్నమాట. మొత్తం ఒకే సైజులో ఉండాలి పైపింగ్. చూడండి, ఇలా సన్నం నీట్గా మనకి ఒక థ్రెడ్ పైపింగ్ మోడల్లో వేసుకోవాలన్నమాట. మనకు చాలా బాగా వస్తుంది. సేమ్ మనం థ్రెడ్ పైపింగ్ వేసినట్టుగానే వస్తుంది అనమాట ఈ హ్యాండ్ పైపింగ్ కూడా. మీరు కూడా ట్రై చేయండి, చాలా హార్డ్ ఏం లేదు, ఈజీ మెథడ్ అనమాట. చూడండి, చాలా నీట్గా వచ్చేస్తుంది మనకి, మంచి కూడా ఉంటుంది అనమాట. ఇలా సన్నంగా ఒకటే మోడల్లో చూడు, ఒకటే సైజులో ఉంటుంది అనమాట. ఇలా మొత్తం ఈ సైడ్ పీసెస్లకు వేసుకోవాలన్నమాట. మొత్తం ఒకే మోడల్ ఒకటే లెవెల్లో వచ్చేటట్టుగా పైపింగ్ మొత్తం ఇలా మూడింటికి వేసుకున్నాను. సైడ్ రెండు పీసెస్లకి కింది పార్ట్కి ఇలా మొత్తం సన్నగా పైపింగ్ వేసేసుకున్నాను. చూడండి, ఇలా చూడండి, అంతా ఒకటే మోడల్లో వస్తుంది, నీట్గా బాగుంటుంది అనమాట. తర్వాత దీనికి ఒకటి స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఈ క్లాత్ ఇట్లా మనకి బయటికి రాకుండా దీని కార్నర్కి ఒక కుట్టు వేసేసుకోవాలన్నమాట. ఇట్లా చూడండి, ఈ కార్నర్కి ఇలా నీట్గా ఈ కార్నర్కి వేసుకోవాలి. ఈ క్లాత్ అనేది మనకి బయటికి రాకుండా ఇలా నీట్గా.
చూడండి, ఇట్లా మనం కట్ చేసుకున్న దాన్ని ఇలా ఫిక్స్ చేసుకోవాలన్నమాట. చూసుకోండి, మనకి హైట్ వచ్చేసి ఎంత, పద్నాలుగున్నర రావాలి మనకి, కరెక్ట్గా ఉంది. ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్. చూడండి, ఇప్పుడు దీనికి మనం ఒక మార్కర్ ఇట్లా వేసేసుకోవాలి. ఇలా మనకి సైజ్ అనేది కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇట్లా నీట్గా ఇక్కడ వరకు వేసుకోవాలి. ఎక్కడ వరకు మనం అటాచింగ్ చేసుకోవాలో అక్కడ సైడ్ వేసుకున్నాక దీన్ని చూడండి, దీన్ని దీనిపైన వేసేసుకొని ఒక మార్కు వేసుకోవాలన్నమాట. చూడండి, సేమ్ సైజులో వచ్చేస్తాయి అనమాట మనకి కూడా. చూడండి, ఇక్కడ కూడా పడ్డది. దీన్ని కొంచెం తిక్కిగా వేసేసుకొని చూడండి, ఇలా నీట్గా వేసుకున్నాక దీన్ని కార్నర్కి ఒక కుట్టు పెట్టేసేసుకోవాలన్నమాట, ఇట్లా లైట్గా, ఎందుకంటే మనకు రఫింగ్ బయటికి ఇట్లా కనిపించకుండా. చూడండి, ఇలా మనం ముందుగా వేసుకున్న మార్క్ మీదకించే ఇది స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూసుకోండి, ఇలా రెండు సమానం పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇలా నీట్గా కార్నర్కి ఒక కుట్టు పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, పైపింగ్ పక్క నుండి ఇట్లా నీట్గా మొత్తం కుట్టేసుకోవాలన్నమాట. చూడండి, మనకి హైట్ కూడా కరెక్ట్ రావాలి. మార్క్ మీదకించే కుట్టుకుంటూ వస్తేస్తున్నాను నేను. చూడండి, ఇక్కడ కొంచెం ఇలా గట్టిగా కుట్టు వేసుకుంటాను, ఎందుకంటే ఊడిపోకుండా. తర్వాత టెన్షన్ గ్యాప్ తోటి మళ్ళీ మనము ఒక స్టిచ్ వేసేసుకోవాలన్నమాట దీనికి. చూడండి, ఇట్లా టెన్షన్ గ్యాప్ తోటి మళ్ళీ మొత్తం మనం స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఇట్లా నీట్గా మొత్తం ఇలా ఈ క్లాత్ ఈ క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ కార్నర్కి ఇట్లా నీట్గా వేసేసుకోవాలన్నమాట. చూడండి చూడండి ఇట్లా నీట్గా ఇలా కార్నర్ మీద ఇట్లా నీట్గా వేసేసుకోవాలి. సేమ్ ఇది ఎలా వేసుకున్నానో ఇది ఇటుపక్క కూడా అలానే వేసేసుకోవాలన్నమాట. చూడండి చూడండి బాగా వచ్చింది కదా. మీరు కూడా ట్రై చేయండి. కొంచెం బార్డర్లో మనం డిజైన్ కూడా చేసుకోవచ్చు అనమాట. చూడండి, చాలా ఈజీ మెథడ్ అనమాట. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. Putta Hemalatha vlogs one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.